హాయ్ అండి, welcome to lakshmi's kitchen. ఈరోజు మనం కొబ్బరి బూరెలు తయారు చేసుకుందామండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అవి ఎలాగో చూద్దాం. ముందుగా ఒక 10 కేజీల బియ్యాన్ని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. ఒక 4-5 సార్లు కడిగి నానబెట్టుకొని పొద్దున్నే తడిపిండి పట్టించుకోవాలండి మిల్లుకు పంపించి. ఇప్పుడు అందులోకి బెల్లం అండి, ఇవి నేను 10 కేజీలు తీసుకున్నాను. 10 కేజీలు ఇలా శుభ్రంగా కొట్టేసి ఇలా గిన్నెలో వేసేసుకోవాలి. ఇందులో ఒక చెంబున్నర నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేయాలి. ఇందులోకి కొబ్బరి ఇలా తురిమి పెట్టుకోవాలి. పాకం పెట్టేసుకోవాలండి. పాకం ఉడికిపోతుంది. ఇందులో ఎండు కొబ్బరి మొత్తం పచ్చి కొబ్బరి అండి మొత్తం వేసేయాలి. వేసి కొంచెం సేపు కలుపుతూ ఉండాలి. ఇందులో బియ్యం కొలత ఏమి లేదండి, బెల్లం మాత్రమే కొలత. 10 కేజీలు బెల్లం తీసుకున్నాము. బియ్యం మామూలుగా ఒక 15 కేజీలు అలా వరకు పట్టించి పెట్టుకోవాలి. ఎంత పడితే అంత కలిపి పోసుకోవాలండి. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూద్దాం. పాకం వచ్చేసింది. ఇది అరిసెల పాకంలా కాదు, కొంచెం ముందే తీయాలి, లేత పాకం తీసుకోవాలి. ఇలా ఇప్పుడు పాకం అంతా వేరే గిన్నెలో పోసేసుకుందాం. ఇప్పుడు ఇందులో పిండి పోసేసి, తడి పిండి అండి పట్టించుకున్నది పోసేసి ఇలా కలుపుకోవాలి. ఇందులో పిండి సరిపోలేదు, ఇంకా వేసి కలుపుతున్నాం. ఇదంతా బాగా కలిపేసేయాలి. ఇందులో కొంచెం సోడా ఉప్పు వేసాం. కలిసిపోయింది పిండి మొత్తం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇంకా పిండి జారుడుగా ఉంది, ఇంకా కొంచెం పిండి పడుతుంది. ఇదంతా వేసేసి బాగా కలిపేసేయాలి. ఈ పిండి కలపడం చాలా కష్టం అండి. ఇది మామూలుగా ఇంట్లో కాదండి, మేమందరం కొబ్బరి బూరెలు తయారు చేస్తాము మామూలుగా షాపులకి అలా వేయడానికి.
నలుగురు ఆడవాళ్ళం కలిసి ఇలా చేస్తున్నామండి, అందుకే ఇంత కలుపుతున్నాం. చాలా బాగుంటాయి. ఇలా పిండి ఎక్కడ పిండి తగలకుండా మొత్తం పాకం అంతా కలిపేసేయాలి. బాగా కలిసింది. అంతేనండి, బాగా కలిసింది. ఇప్పుడు వీటిల్ని చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఇలా అన్నీ ఇలా వేసేసుకోవాలి. ఇలా పట్టా నిండా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని ఇలా ఒత్తేసి ఇందులో ఆయిల్లో వేసేసుకోవడమే. ఒకళ్ళు ఇలా ఒత్తి వేస్తూ ఉంటారు, ఇంకొకళ్ళేమో తీస్తూ ఉంటారు. అటు ఇటు బాగా కాలేలాగా కాల్చుకోవాలి. ఇలాగే అన్నీ వేసేసి బూరెలని వేసేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి తీయాలండి. చాలా బాగుంటాయి. ఇలా అన్నీ ఇలా వేసేసుకోవాలి. ఎవరికైనా కావాలన్నా ఆర్డర్ పైన చేస్తారండి. చాలా బాగుంటాయి. ఇలా అన్నీ తీసేసుకోవాలి. తీసేసి అన్నీ ఒక పట్టా మీద ఆరబెట్టుకోవాలి. అలాగే ఉంచేస్తే అతుక్కుపోతాయి. ఇలా అన్నీ కాల్చేసేయాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా ఆరనివ్వాలి. చూడండి ఎంత చక్కగా పొంగాయో, చాలా బాగుంటాయి. Thank you for watching friends. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి.